Hi friends, welcome to MLA Varanasi Surya. ఇప్పుడు నేను చెప్పే మాటలు కొంచెం అడ్వాన్స్డ్గా ఉండొచ్చు. ఆల్రెడీ కొన్ని చెప్పాను నేను. అప్పుడు ఒకరిద్దరు ఎటకారంగా మెసేజ్ పెట్టారు, దేశ రాజకీయాలను పవన్ కళ్యాణ్ గారు శాసించబోతున్నారు, జనసేన పార్టీ దేశ రాజకీయాలను శాసించబోతోంది అని నేను వీడియోలో డిస్కస్ చేసినప్పుడు ఒకరిద్దరు ఎటకారంగా మెసేజ్ పెట్టారు. ఏమవుతోంది ఇప్పుడు? అడుగడుగునా మోడీకి పవన్ కళ్యాణ్ గారే కావాలి. పవన్ కళ్యాణ్ గారు లేకుండా ఏ పని జరగట్లేదు అక్కడ, అంతగా శాసిస్తున్నారు. ఇప్పటికీ అర్థమై ఉండాలి మీకు. రీసెంట్ టైమ్స్లో మన సమావేశాల్లో, మీటింగ్స్లో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఇంకో 10 ఏళ్ళు మన చంద్రబాబు గారే సీఎంగా ఉండాలి, మీ అడుగుజాడల్లో మేము నడుస్తామని చెప్పేసి. ఆ మాటల్లో అంతరార్థం ఏంటి? నాకు CM సీటు ముఖ్యం కాదు, అంతకంటే వేరే లెవెల్, అంతకు మించి నా టార్గెట్ ఉంది అని. సో ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు గారిని కూర్చోబెట్టి కూటమిని బలోపేతం చేసి స్నేహహస్తంతో ముందుకెళ్తూ కేంద్రంలో చక్రం తిప్పాలనేది పవన్ కళ్యాణ్ గారి ప్లానింగ్. ఆ ప్లానింగ్ ఇప్పటికీ కొందరికి అర్థమైతే అవ్వట్లేదు. దేశ రాజకీయాలను పవన్ కళ్యాణ్ గారు శాసించబోతున్నారు, రాసి పెట్టుకోండి. అది ఎంతో దూరంలో లేదు. మళ్ళా ఎలక్షన్స్ వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారు కమింగ్ ఎలక్షన్స్లో సెంటర్ పాయింట్ కాబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. జగన్ టార్గెట్ కాదు తను. జగన్ నాకు తెలిసి ఏంటంటే ఒక చిన్న ఈక. కేంద్రంలో చక్రం తిప్పే అతి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. CM సీటు కోసం కాదు, ఏకంగా PM సీటు వరకు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళే స్థాయికి మనము ఆ జర్నీని మనం చూస్తూనే ఉంటాం. పవన్ కళ్యాణ్ గారి స్టామినా వేరు, ఆ స్థాయి వేరు. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. ఒక నిజాయితీగా ఉండే ఒక రాజకీయ నాయకుడు, జనాల కోసమే పనిచేసే ఒక రాజకీయ నాయకుడు, సో స్ట్రాంగ్గా బలంగా వెళ్తే అది పవన్ కళ్యాణ్ అయితే అది వేరే లెవెల్ అనమాట. సో పవన్ కళ్యాణ్ గారి లెక్క వేరు. కొంచెం ఎందుకు ఏ టైంలో ఏం మాట్లాడతారో తెలియదు అనుకుంటాం, కానీ ప్రతి దానికి అర్థం ఉంటుంది. అందువల్లే పవన్ కళ్యాణ్ గారు ఆయన స్థాపించిన జనసేన పార్టీ కేంద్రంలో చక్రం తిప్పే స్థాయికి వెళ్ళాలని, వెళ్తుందని కోరుకుందాం. సో పవన్ కళ్యాణ్ గారి స్టామినా CM కాదు, PM సీటు వరకు వెళ్ళగలిగే అతి గొప్ప నాయకుడు. ఆ గొప్ప నాయకుడిని మనం చూస్తూనే ఉందాం. ఆ డెవలప్మెంట్ని మనము మన కళ్ళతో చూస్తూనే ఉందాం. ఎప్పటికప్పుడు ఎలాంటి ట్విస్టులు వస్తాయని కూడా తెలియదు. పవన్ కళ్యాణ్ గారు చేసే రాజకీయం ఎవరికి అర్థం కాదు. సో అర్థమయ్యే రోజు అందరికీ అర్థమవుతుంది. దేశ రాజకీయాల్ని ఒకే ఒక మాట చెప్పగలను, దేశ రాజకీయాల్ని శాసించే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళబోతున్నారు. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.